ఎప్పుడైతే తలస్నానం చేస్తామో అప్పుడు చెవు ఇన్ఫెక్షన్ రావడం ఆర్ ఎల్స్ ఇయర్ బ్లాకేజ్ అవ్వడం. సి ఎప్పుడైతే త తలస్నానం చేస్తారో కొందరికి ఆల్రెడీ సైనస్ ఇన్ఫెక్షన్ ఉండి or else any nose infection ఉండి తలస్నానం చేసినప్పుడు ఏంటంటే యుస్టేషియన్ ట్యూబ్ బ్లాక్ అంటాం. ఏంటంటే నోస్కి ఇయర్కి చిన్న ట్యూబ్ ఉంటుంది. ఎవరికైతే అది బ్లాక్ అవుతుందో వాళ్ళకి ఇయర్ బ్లాక్ అవుతుంది. ఆర్ఎల్స్ కొందరికి ఏంటంటే తలస్నానం చేసినప్పుడు డైరెక్ట్గా ఆ వాటర్ అనేది ఏ, గా- మన ఇయర్లోకి వెళ్ళడం, ఆర్ఎల్స్ ఫంగల్ ఇన్ఫెక్షన్ రావడం, దీంతో పాటు వ్యాక్స్ ఉండడం, ఇవన్నీ కూడా వాళ్ళకి repeated ear blockage sensation create చేస్తుంది. ఎవరికైతే అలా వాటర్ వెళ్ళే వెళ్ళే ఛాన్సెస్ ఉంటాయి ఆర్ఎల్స్ ఫస్ట్ నుంచి కొందరికి ఇయర్ ఇన్ఫెక్షన్స్ ఉంటాయి వాళ్ళకి ఏంటి అని అంటే తలస్నానం చేయొచ్చు, కానీ ఏంటి అని అంటే ఆయిల్ కాటన్ కొంచెం ఆయిల్లో అద్దేసి పిండేసి పెట్టుకోవాలి. డైరెక్ట్ ఆయిల్ పోయకూడదు, కాటన్ సోక్ చేసి ఉండాలి అంతే. ఎందుకనంటే కాటన్ ఆయిల్లో సోక్ చేసినప్పుడు ఆ- ఆ కాటన్ వాటర్ కూడా అబ్జర్వ్ చేసుకోదు అనమాట. డైరెక్ట్ కాటన్ పెట్టుకోవడం వల్ల ఏమవుతుందంటే బయట వాటర్ కూడా అబ్జర్వ్ చేసుకొని ఆ ఇన్ఫెక్షన్ లోపల వెళ్ళే ఛాన్సెస్ ఉంటాయి.